నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ థర్టీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, రోడ్డుకి అటువైపు ఉన్న రిత్విక్ను కోపంగా చూస్తూ కార్తీక్ రోడ్ క్రాస్ చేయబోతుంటే అతని చేయి పట్టుకుని, ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది విను అని కార్ దగ్గరికి తీసుకువచ్చాడు క్రిష్. అంతలోనే రిత్విక్ నందితని తీసుకుని కార్లో వెళ్ళిపోయాడు. అమ్మయ్యా అని క్రిష్ ఊపిరి పీల్చుకోగా కార్తీక్ వెళ్ళిపోతున్న కార్ వైపు చూసి, క్రిష్ ఏం జరుగుతుంది? వాడితో నందిత ఏంటి అంత క్లోజ్గా ఉంది అని కోపంగా అరిచాడు. కార్తీక్ కూల్, ఎక్కడైనా కూర్చుని మాట్లాడదాం ప్లీజ్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని రిక్వెస్టింగ్గా అడిగాడు. కార్తీక్ కోపంగా చూస్తుంటే ప్లీజ్ అని దీనంగా అనేసరికి ఓకే పద అని కారెక్కాడు. వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, రేయ్ రిత్విక్ వెళ్ళిపోయాడు, ఆటోను అలాగే నా కారుంది, రెండూ తీసుకువెళ్ళండి అన్నాడు. ఓకేరా బాబు, నీ ఫ్రెండ్ లవ్ మా ప్రాణానికి వచ్చింది, పొట్టు పొట్టు కొట్టాడురా అని ఏడుపు మోహంతో అనేసరికి సారీరా తప్పలేదు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి, మళ్ళీ ఫోన్ చేస్తా అని ఫోన్ పెట్టేశాడు క్రిష్. క్రిష్ కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి ఒక రెస్టారెంట్ దగ్గర ఆపి లోపలికి నడిచారు. ఇప్పుడు చెప్పు, వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది? క్రిష్ని సూటిగా చూస్తూ అడిగాడు. చెప్తాను, కానీ కోప్పడకుండా కొద్దిసేపు కూల్గా విను కార్తీక్ అని క్రిష్ అనేసరికి ఓకే చెప్పు అన్నాడు కార్తీక్. క్రిష్ గట్టిగా ఊపిరి పీల్చుకుని నందిత రిత్విక్ని ప్రేమిస్తుంది అన్నాడు. వాట్? గట్టిగా అరిచాడు కార్తీక్. ఏం మాట్లాడుతున్నావు క్రిష్? నందిత రిత్విక్ని ప్రేమించడం ఏంటి? షాకింగ్గా అడిగాడు. అవును కార్తీక్, నందిత రిత్విక్ని ప్రాణంగా ప్రేమిస్తుంది అన్నాడు. ఈ పిల్లకి ఆ ఎదవ తప్ప ఇంకెవడు దొరకలేదా? మా మీద కోపంతో వాడే తనని ట్రాప్ చేసి ఉంటాడు అని కార్తీక్ అంటుంటే, అలాంటిదేం లేదు కార్తీక్, నందితకు రిత్విక్ మీద అంతకుముందే ప్రేముంది. రిత్విక్ నందిత ప్రేమను అర్థం చేసుకుని తనని ఇప్పుడిప్పుడే ప్రేమిస్తున్నాడు అన్నాడు. వాడు నందితకు అస్సలు కరెక్ట్ కాదు. అలాంటి దుర్మార్గుడు నందిత జీవితంలోకి అస్సలు రాకూడదు, నేను రానివ్వను కూడా అన్నాడు కార్తీక్ ఆవేశంగా. కార్తీక్ ప్లీజ్ అలా మాట్లాడకు. నందిని విషయంలో వాడు దుర్మార్గంగా ప్రవర్తించాడు, నేను ఒప్పుకుంటాను. ఒక నందిని విషయంలోనే వాడు తప్పుగా ప్రవర్తించాడు తప్ప వాడి క్యారెక్టర్ బ్యాడ్ కాదు. నందినిని కూడా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు, కానీ తనతో ఏ రోజు తప్పుగా ప్రవర్తించలేదు. నా ఫ్రెండ్ అని నేను చెప్పట్లేదు కార్తీక్, వాడిని ప్రాణంగా ప్రేమించే నందిత వాడి లైఫ్లోకి రావడం వాడి అదృష్టం. ఒక్క అవకాశం ఇస్తే వాడు పూర్తిగా మారతాడు అనే నమ్మకం నాకుంది. ఎంతైనా వాడు నీ ఫ్యామిలీనే కదా అనగానే క్రిష్ అని కోపంగా అరిచాడు కార్తీక్. వాడు నా ఫ్యామిలీ అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. వాడిని నా ఫ్యామిలీగా నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయను. నందితకు సండే పెళ్లి చూపులు. ఆ అబ్బాయి చాలా మంచివాడు, నందిత అంటే ఇష్టం, అతనితో పెళ్లి జరిగితే తను హ్యాపీగా ఉంటుంది అన్నాడు కార్తీక్. క్రిష్ కార్తీక్ చేతులు పట్టుకుని, తెలిసి తెలిసి ఒక అమ్మాయి లైఫ్ని నేను నాశనం చేయను కార్తీక్. రిత్విక్ ఇంతవరకు నందిత మీదున్న ప్రేమను బయటపెట్టలేదు, కానీ వాడి మనసులో నందితపై ప్రేముంది. అండ్ నందిత రిత్విక్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోలేదు. ఒకవేళ మనసు చంపుకొని చేసుకున్నా తను రిత్విక్ని మర్చిపోయి హ్యాపీగా ఉండలేదు.
ప్రేమ గురించి నాకన్నా నీకే బాగా తెలుసు. వాళ్ళిద్దరి ప్రేమని అర్థం చేసుకుని వాళ్ళని ఒక్కటి చేస్తే లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటారు కార్తీక్, బిలీవ్ మీ అన్నాడు ఎమోషనల్గా. కార్తీక్ ఆలోచనల్లో పడ్డాడు. రిత్విక్ మీద నమ్మకం లేకపోయినా క్రిష్ గురించి మంచి ఒపీనియన్ ఉంది. అతను అంత నమ్మకంగా చెప్తూ అలా రిక్వెస్ట్ చేసేసరికి తను చెప్పేది నిజమే అనిపిస్తుంది. ఆలోచనల నుండి తేరుకుని క్రిష్ వైపు చూస్తూ, ముందు నేను నందితతో మాట్లాడాలి. నువ్వు చెప్పినట్టు నందిత రిత్విక్ లేకుండా బ్రతకలేదు అని నాకు అనిపిస్తే ఆలోచిస్తాను. బట్ నీ ఫ్రెండ్ మంచివాడిగా మారితేనే అన్నాడు సూటిగా చూస్తూ. షూర్ కార్తీక్, వాడి గురించి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. Thanks a lot నన్ను నమ్మినందుకు అన్నాడు. నేను చెప్పింది అబద్ధం అనిపిస్తే నువ్వు ఎలాంటి శిక్షను విధించినా నేను సంతోషంగా భరిస్తాను అని క్రిష్ అన్నాడు. క్రిష్, నీ ఫ్రెండ్ జీవితంలో జరిగిన ఒక మంచి పనేంటో తెలుసా? నువ్వు ఒక ఫ్రెండ్గా దొరకడం అని కార్తీక్ అనగా చిన్నగా నవ్వుకున్నాడు క్రిష్. సరే, నేను రేపు నందితతో మాట్లాడి ఆలోచిస్తాను అని లేచాడు కార్తీక్. ఓకే కార్తీక్ అని తనని సంతోషంగా హగ్ చేసుకున్నాడు క్రిష్. ఇద్దరూ కార్లో స్టార్ట్ అయ్యారు. క్రిష్ని రిత్విక్ గెస్ట్ హౌస్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు కార్తీక్. క్రిష్ వెళ్లే వరకు బెడ్ మీద కూర్చొని తనకి రెండు పక్కల బెడ్కి చేతులు ఆనించి చాలా సీరియస్ ఫేస్తో ఉన్నాడు రిత్విక్. రిత్విక్ ఫేస్ చూసి కదిలించాలి అంటేనే భయం వేసి మెల్లిగా లోపలికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు క్రిష్. ఎక్కడికెళ్ళావు? రిత్విక్ గొంతు గంభీరంగా వినిపించడంతో తల తిప్పి చూశాడు క్రిష్. తల కూడా ఎత్తకుండానే ఎక్కడికెళ్ళావు అని అదే సీరియస్ టోన్లో అడిగాడు. క్రిష్కి ఏదో తేడా కొట్టింది. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళారా? మొహంపై నవ్వు పులుముకొని అన్నాడు. తలెత్తి చూశాడు రిత్విక్. అతని కళ్ళు చింత నిప్పుల్లా మండుతున్నాయి. వీళ్ళ దగ్గరికేనా అని అతని ఫోన్లో ఫోటో చూపించాడు. నందితను తీసుకెళ్లిన అతని ఫ్రెండ్స్తో క్రిష్ మాట్లాడుతున్న ఫోటో అది. ఆ ఫోటో వైపు చూసి షాకింగ్గా రిత్విక్ వైపు చూసేలోపే కోపంతో ఊగిపోతూ క్రిష్ చెంప చెల్లుమనిపించాడు రిత్విక్. నీకు బుద్ధుందారా? ఒక అమ్మాయిపై ఇలాంటి చీప్ ప్లాన్స్ వేయడానికి ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? తన మనసు ఎంత హర్ట్ అయిందో తెలుసా అని రిత్విక్ ఆవేశంతో అంటుంటే, ఆ పిల్ల గురించి నీకెందుకురా టెన్షన్? ఆ పిల్ల ఏమైపోతే నీకెందుకు అని రిత్విక్ కాలు వైపు చూస్తూ, ఆ కాలు చూడు, నువ్వు చేసిన ఫైట్కి ఎలా వాచిపోయిందో. నొప్పిని లెక్క చేయక తన కోసం ఎందుకు తాపత్రయపడ్డావు? తన మనసు హర్ట్ అయిందని అంతలా ఆలోచిస్తున్నావే, మరి ప్రాణంగా ప్రేమిస్తున్న నువ్వు తనకి దూరమైతే ఇంకెంత హర్ట్ అవుతుందో ఆలోచించావా అని గట్టిగా అరిచాడు క్రిష్. నన్ను ప్రేమించమని నేను నందితకు చెప్పలేదు. తను నా మీద ఆశలు పెట్టుకుంటే దానికి నేను బాధ్యుని కాదు అని మోహన్ తిప్పుకొని గంభీరంగా అన్నాడు రిత్విక్. రిత్విక్ని తన వైపుకు తిప్పుకొని అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఎందుకురా ఇంకా నిన్ను నువ్వు మోసం చేసుకుని ఆ పిల్లని మోసం చేస్తున్నావు? నీ గుండె మీద చెయ్యేసుకుని చెప్పు, నువ్వు ఆ పిల్లని ప్రేమించట్లేదు అన్నాడు క్రిష్. లేదు అన్నాడు రిత్విక్ సూటిగా చూస్తూ. క్రిష్కి చిర్రెత్తుకొచ్చింది. ఏంటి, తనని నువ్వు ప్రేమించలేదా? తను పక్కన ఉంటే నీ చూపులన్నీ ఆ పిల్లపైనే ఉంటాయి. తను రావడం కొంచెం లేట్ అయితే తన రాక కోసం పడిగాపులు కాస్తావు, తన మీద కేరింగ్ చూపిస్తావు.
తనకి ఏమైనా అయితే ప్రాణం పోతున్నట్టు అల్లాడిపోతావు. ఇదంతా ప్రేమ కాదా? ప్రేమ కాక ఇంకేమంటారు? వ్యామోహమా, మోజా అనగానే క్రిష్ అని గట్టిగా అరిచాడు క్రిష్. కోపం వచ్చిందా? ప్రేమ కాదట ప్రేమ, పోరా ఈడియట్ అని తనని వెనక్కి నెట్టేశాడు. రిత్విక్ పడకుండా బ్యాలెన్స్ చేసుకుని నిల్చున్నాడు. తన ఎదురుగా వచ్చి నిలబడి ఉరిమురిము చూస్తూ, అవునరా, తప్పు నీది కాదు మాదే. నువ్వు మనసులేని బండరాయివని తెలియక నిన్ను ప్రేమించిన ఆ పిల్ల తప్పు. అంత మంచి అమ్మాయి ప్రేమ నా ఫ్రెండ్కి దక్కాలి అని స్వార్థంతో పిచ్చివాడిలా ప్రయత్నాలు చేస్తున్నా నాది తప్పు. చావు, జీవితాంతం ప్రేమించే మనిషి తోడు లేకుండా సన్యాసిలా ఇలాగే చావు అని తిడుతూ ఉంటే రిత్విక్ ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని సీరియస్గా విండో నుండి బయటికి చూస్తున్నాడు. ఒక్కటి చెప్తా విను, ఆ పిల్లకి రెండు రోజుల్లో పెళ్లి చూపులు అనగానే రిత్విక్ టక్కున క్రిష్ వైపు తిరిగాడు. పెళ్లి చూపులా? ఆ మాట గొంతులోనే ఆగిపోయి నమ్మలేనట్లుగా చూశాడు. పెళ్లి చూపులంటే పెళ్లి చూపులు మాత్రమే కాదు, పెళ్లి కుదరడమే. ఆ అబ్బాయి నందిత క్లాస్మేట్, అమెరికాలో జాబ్ చేస్తున్నాడు. తనని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. రెండు రోజుల తర్వాత నందిని నీ లైఫ్లో ఉండదు. నిన్ను ప్రాణంగా ప్రేమించే తనను దూరం చేసుకుని ఆ తర్వాత నువ్వు ఏడ్చినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. నందినిని నువ్వు లవ్ చేశావు, కానీ అప్పటికే తను కార్తిక్కి సొంతమైంది. నందిని విషయం అప్పుడు నీ చేతిలో లేదు. కానీ ఇప్పుడు నందిత నీ లైఫ్లో ఉండడం నీ చేతుల్లోనే ఉంది. తన మీద నీకు ప్రేమ ఉంది, అది ఆ పిల్లకి నాకు క్లియర్గా తెలుస్తుంది. కానీ అది ఒప్పుకోవడానికి నీకు ఏదో అడ్డొస్తుంది. ఇప్పటికైనా ఆ అడ్డుగోడని చెరిపేస్తే నీ జీవితం బాగుపడుతుంది. నేను చెప్పేది నేను చెప్పాను, ఇక నీ ఇష్టం అని చెప్పేసి కోపం బాధ మొత్తం కన్నీళ్ల రూపంలో బయటికి వస్తుంటే కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళి బెడ్పై పడుకున్నాడు క్రిష్. రిత్విక్ విసురుగా డోర్ వేసి బాల్కనీలో నిలబడి బయటికి చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయాడు. నందితకి పెళ్లి చూపులు, రెండు రోజుల తర్వాత తను నీ లైఫ్లో ఉండదు అనే క్రిష్ మాటలు రిత్విక్ చెవుల్లో మార్మోగుతుంటే కళ్ళు మూసుకున్నాడు. నవ్వుతున్న నందిత రూపం కళ్ళ ముందు మెదిలి కళ్ళు తెరిచిన రిత్విక్ నందిత తన లైఫ్లో ఉండదు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. ఈ మూడు నెలల పాటు నందిత తన కోసం పడిన తపన, చూపించిన ప్రేమ, చేసిన సేవలు అన్నీ గుర్తుకొస్తుంటే అతని మనసంతా మోయలేని భారంగా మారింది. నందిత మీద ఉంది ప్రేమ అని తన మనసు చెప్తున్నా తన మైండ్ ఇంకా ఏదో కన్ఫ్యూజన్లో ఉంది. అతని మదిలో ఏదో మూలన ఉన్న నందు జ్ఞాపకాలు కూడా ఒక కారణం. మనసుకి మైండ్కి మధ్య జరిగే సంఘర్షణలో అతను కొట్టుమిట్టాడుతున్నాడు. చిరునవ్వు చిందిస్తున్న నందిత రూపం ఆకాశంలో నిండు చందమామలా అతనికి కనిపిస్తుంటే అలాగే చూస్తూ నిల్చున్నాడు. తల కింద చేతులు పెట్టుకుని పడుకుని ఆలోచిస్తున్న క్రిష్కి సడన్గా ఏదో గుర్తొచ్చి బెడ్పై నుండి లేచాడు. చేతిలో పెయిన్ కిల్లర్ స్ప్రే తీసుకుని రిత్విక్ దగ్గరికి వెళ్ళాడు. ఆలోచనలో ఉన్న రిత్విక్ వైపు చూసి బాధగా నిట్టూర్చి ఆ కాలిటివ్వు అని ఒక కాలు మడిచి మోకాల మీద కూర్చుని రిత్విక్ లెగ్కి స్ప్రే చేస్తుంటే నొప్పిని పంటి బిగువున భరిస్తూ కళ్ళు మూసుకున్నాడు రిత్విక్.
స్ప్రే చేసి పైకి లేచి అతని వైపు చూస్తూ, ఎక్కువసేపు నిలబడకు, వాపింకా ఎక్కువ అవుతుంది, వచ్చి పడుకో అని చెప్పి స్ప్రే టేబుల్ మీద పెట్టి బెడ్పై వాలిపోయాడు. కొంతసేపటికి రిత్విక్ లోపలికొచ్చి బెడ్పై వాలిపోయి భారంగా కళ్ళు మూసుకున్నాడు. నిద్రలో నుండి సడన్గా మేల్కొన్న నందు కార్తీక్ కోసం పక్కకి చూసింది. కార్తీక్ ఇంకా రాలేదేంటి అని కళ్ళు నలుముకుంటూ డోర్ తీసి బయటకు వచ్చింది. కిందకి వచ్చేసరికి కార్తీక్ సోఫాలో వెనక్కి వాలి నిద్రపోవడం చూసి కంగారుగా వచ్చి కార్తీక్ అని అతని భుజం మీద తట్టి లేపింది. కార్తీక్ మెల్లగా కళ్ళు తెరిచాడు. కార్తీక్, ఇక్కడ పడుకున్నావేంటి? ఎంతసేపైంది నువ్వు వచ్చి? అడిగింది గాబరాగా. అప్పుడే వచ్చానే, ఏదో ఆలోచిస్తూ అలాగే నిద్రపోయా సోఫాలో నుండి లేస్తూ అన్నాడు. అతని చేయి పట్టుకుని పక్కన నడుస్తూ, అంతగా ఏం ఆలోచిస్తున్నావు? ఆందోళనగా చూస్తూ అడిగింది. ఏమని చెప్పనందు, మన లైఫ్లోకి సునామీలా వచ్చి మన జీవితాలను అల్లకల్లోలం చేసిన ఆ రిత్విక్ మీ అక్క లైఫ్లోకి ఎంట్రీ ఇస్తాడేమో అన్న ఊహే నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఇంకా నువ్వెలా రియాక్ట్ అవుతావో ఆలోచించడానికే కష్టంగా ఉంది. నందితను తన లైఫ్లో హ్యాపీగా ఉంచాల్సిన బాధ్యత నా మీదుంది. ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో అనుకుని నందు వైపు దిగాలుగా చూశాడు. ఏమైంది కార్తీక్, అంత డల్గా ఉన్నావేంటి? హెల్త్ బానే ఉందా అని అతని నుదుటి మీద చేయి పెట్టి చూసింది. నాకేం కాలేదే, బానే ఉన్నాను, కొంచెం హెడేక్గా ఉంది అని నందుని బెడ్పై కూర్చోబెట్టి తన ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. నందు అతని జుట్టులో వేలు జొప్పించి నిమురుతూ ఉంది. కార్తీక్ అంతగా ఏం ఆలోచిస్తున్నాడు? బిజినెస్ గురించి అయితే ఇంతగా ఆలోచించడు, ఇంకా ఏదో ఉంది అని మనసులో అనుకుని అతని నుదుటిపై ముద్దు పెట్టుకుంది. ఐదు నిమిషాల తర్వాత నిద్రపోయాడు కార్తీక్. అతన్ని బెడ్పై సరిగ్గా పడుకోబెట్టి అతని కౌగిలిలో వాలిపోయి అతని వదనాన్ని చూస్తూనే నిద్రలోకి జారుకుంది. జైల్లో ఉన్న ఎమ్మెల్యే సురేందర్ రెడ్డిని మీటయ్యాడు అతని భార్య తమ్ముడు జగదీష్ రెడ్డి. బావా, ఆ కార్తీక్ గాడి ఫ్యాక్టరీ దాదాపుగా కట్టడమైంది. ఇంకొన్ని రోజుల్లో ఓపెనింగ్ చేసి మైనింగ్ స్టార్ట్ చేసేలా ఉన్నాడు చెప్పాడు జగదీష్. సురేందర్ మోహం కోపంతో ఎర్రబడగా పళ్ళు నూరుతూ, వాడు మైనింగ్ స్టార్ట్ చేయడానికి వీలేదు. ఇరవై ఐదేళ్ల నా రాజకీయ సామ్రాజ్యాన్ని నాశనం చేసి నేను జీవితాంతం జైల్లో మగ్గేలా చేశాడు. వాడి వీక్నెస్ మీద దెబ్బ కొట్టి వాడంతకంతకు నరకం అనుభవించేలా చేయాలి అన్నాడు సురేందర్ రెడ్డి. అదంతా నేను చూసుకుంటా బావా, నువ్వు ఫికర్ పడకు. వాడి మీద పగ తీర్చుకోవడానికి ఈ బామ్మర్దున్నాడు, నువ్వు ప్రశాంతంగా ఉండు బావా అని ఆవేశంతో చెప్పి బయటికి వెళ్ళాడు జగదీష్. అలారం మోగడంతో మేల్కొన్న క్రిష్ అలారం ఆఫ్ చేసి రిత్విక్ వైపు చూశాడు. ప్రశాంతంగా పడుకున్నాడు. నిద్రెలా పడుతుందిరా నీకు ఎదవా అని తిట్టుకుంటూ, కార్తీక్ నందితతో మాట్లాడతాను అన్నాడు కదా, ఒకవేళ ఆ పిల్ల ప్రేమ గురించి కార్తీక్ అర్థం చేసుకున్నా వీడు ప్రేమించట్లేదు అంటే ఇద్దరినీ చావగొడతాడు. వీడి పెళ్లి గోలేమో కానీ నాకు దూల తీరిపోతుంది అనుకుంటూ లేచి కార్తీక్కి ఫోన్ చేశాడు. స్నానం చేసొచ్చి డ్రెస్ వేసుకుంటున్న కార్తీక్ ఫోన్ చూసుకుని లిఫ్ట్ చేశాడు. Good morning Karthik. Morning.
నందితతో మాట్లాడడానికి వెళ్తాన్నావు కదా అన్నాడు మెల్లగా. హా, ఇంకో అరగంటలో వెళ్తాను అన్నాడు. ఓకే కార్తీక్, నిన్ను ఆఫీస్లో మీట్ అవుతాను అని ఫోన్ పెట్టేశాడు క్రిష్. కిందకు వచ్చి టిఫిన్ చేసి, మనీ మన ఇంకో కార్ తీసుకుని నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను వేరే వర్క్ చూసుకుని వస్తాను అన్నాడు. సరే బావా అని మనీ వెళ్ళిపోగా కొంతసేపటికి నందిత దగ్గరికి స్టార్ట్ అయ్యాడు కార్తీక్. ఆఫీస్ పక్కన ఉన్న కేఫ్లో కార్తీక్ కోసం ఎదురుచూస్తుంది నందిత. కార్తీక్ నాతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాడు, ఏమై ఉంటుంది అని ఆలోచనల్లో ఉండగానే కార్తీక్ లోపలికి వస్తూ కనిపించాడు. హాయ్ కార్తీక్ గారు అంటూ లేచి నించుంది. Hi Nanditha, please be seated అని నందిత ఎదురుగా కూర్చున్నాడు. కాఫీ స్నాక్స్ ఆర్డర్ చేసి, నందిత నీతో ఒక విషయం మాట్లాడాలి. ఇది నీ పర్సనల్ మ్యాటర్ కావచ్చు, బట్ మా ప్రేమ కోసం నువ్వు చాలా ఫేస్ చేశావు. అలాంటి నువ్వు నీ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఉండాలని నా తాపత్రయం అన్నాడు. నందిత అతని మాటలను శ్రద్ధగా వింటుంది. రేపు సూర్యతో నీకు పెళ్లి చూపులని మామయ్య చెప్పారు. అతను నీ క్లాస్మేట్ అని తెలిసింది. అతని చేసుకోవడం నీకు ఇష్టమేనా అడిగాడు సూటిగా చూస్తూ. ఆ మాటలకు నందిత ఏం చెప్పాలో అర్థం కాక చేతులు నలుపుకుంటూ మౌనంగా ఉండిపోయింది. నందిత, నీకు ఇష్టమేనా? ఏ విషయమైనా ఫ్రాంక్గా చెప్పు, I can understand. నన్ను నీ చెల్లి హస్బెండ్లా కాకుండా ఒక ఫ్రెండ్లా భావించి చెప్పు అని చాలా కూల్గా అడిగాడు. ఆ మాటలకు తలెత్తి చూసి, నాకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు అంది మెల్లగా. ఎందుకు ఇష్టం లేదు? నీ మనసులో ఎవరైనా ఉన్నారా? తనని తదేకంగా చూస్తూ అడిగాడు. తను మౌనంగా ఉండడం చూసి క్రిష్ చెప్పింది నిజమేనేమో అనిపించింది కార్తీక్కి. కొన్ని క్షణాలకు నందిత గట్టిగా ఊపిరి తీసుకుని, నేను రిత్విక్ సార్ను ప్రేమిస్తున్నాను అంది తలదించుకొని. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక తల పట్టుకున్నాడు కార్తీక్. వాడు తప్ప నీకెవడు దొరకలేదా? వాడు ఎలాంటివాడో నీకు తెలుసా అని కోపంగా మనసులో అనుకుంటూ మోహంపై బలవంతంగా నవ్వు తెచ్చుకుని, ఓకే మరి రిత్విక్ నిన్ను ప్రేమిస్తున్నాడా అని అడిగాడు. అంటే సార్ డైరెక్ట్గా చెప్పలేదు, కానీ సార్కి నేనంటే ప్రేముంది, ఆయన చేసే ప్రతి పనిలో నాకు ప్రేమ కనిపిస్తుంది అంది మెల్లగా. ఒకవేళ అతను నిన్ను ప్రేమించట్లేదు అంటే ఏం చేస్తావు అన్నాడు. ఆ మాటలకు ఆమె కళ్ళలో నీళ్లు తిరగగా, అలా ఏం జరగదు కార్తిక్ గారు అంది మెల్లగా. ఆమె కళ్ళలో నీళ్లు చూసి, నందిత don't cry, just క్యాజువల్గా అడిగాను అంతే అన్నాడు. నందిత కళ్ళ నీళ్లు తుడుచుకుని, నాకు నమ్మకం ఉంది కార్తిక్ గారు, రిత్విక్ సార్ ఇంట్లో వచ్చి మాట్లాడతారని, ఆయనని తప్ప నేనెవరిని పెళ్లి చేసుకోలేను అంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? నందిత ప్రేమను కార్తిక్ అర్థం చేసుకుంటాడా? రిత్విక్ తన మనసులో ప్రేమను బయటపెడతాడా? నందిత రిత్విక్ల మధ్య ప్రణయ సంఘర్షణ ఏ మలుపు తిరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.